అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఇంకా నేను నడవలేనయ్యా, మోకాళ్ళు నొప్పెడుతున్నాయి. రోడ్డు పక్కనున్న బండరాయి మీద కూలబడింది డెబ్బై ఏళ్ల సీతమ్మ. ఇంకా ఎంతో దూరం లేదే సీత, కొంచెం ఓపిక చేసుకో అంటూ ఆమె పక్కనే కూలబడ్డాడు డెబ్బై ఐదేళ్ల రంగయ్య. ఇద్దరూ ఆయాసపడుతున్నారు, రొప్పుతున్నారు. సంచిలో నుండి నీళ్ల సీసా తీసి తువ్వాలు మీద పోసి తడిచిన తువ్వాలతో ముఖం తుడుచుకుని కొన్ని నీళ్లు గొంతులో పోసుకుంది సీతమ్మ. మళ్ళీ తువ్వాలు తడిపి భర్త ముఖాన్ని తుడుస్తూ ముసిముసిగా నవ్వుకుంది. ఏందే సీత అలా నవ్వుకుంటున్నావు? కోపం నటిస్తూ అడిగాడు రంగయ్య. ఏమీ లేదులే అంది సిగ్గుపడుతూ. ఆమె పెదవుల మీద నవ్వు మెరుస్తూనే ఉంది. ఓసి నీ ముసలి ముఖానికి సిగ్గు కూడానా అంటూ ఆమె బుగ్గ మీద చిటిక వేశాడు. రెండు గంటల ఎండలో వాళ్ళిద్దరి సరసం చూసి చెట్టు మీదున్న గువ్వల జంట కిచకిచమంటూ నవ్వాయి. నీ ముఖం మీద ముడతలు చూసి నవ్వొచ్చిందిలే అంది సీతమ్మ. ఇంటికి పోనాక నీ ముఖాన్ని అద్దంలో చూసుకో, నిగనిగలాడుతూ అవపడుతుంది అన్నాడు రంగయ్య అలక నటిస్తూ. అందుకు కాదులే నవ్వింది, మన పెళ్లినాటికి నువ్వెంత అందంగా ఉన్నావో తలుచుకుంటే నవ్వొచ్చింది అంది అతన్ని ప్రేమగా చూస్తూ. గర్వంగా మీసం తిప్పాడు రంగయ్య. ఏంది పెద్దయ్యా, పున్నమ ఎన్నెలకు కుంటున్నారా, సరసాలాడుకుంటున్నారు? దూరం నుండి వాళ్ళిద్దరినీ చూసి ఎగతాళి చేస్తూ వెళ్ళాడు ఒక రైతు. సరేలే పద, పొద్దు గూకక ముందే ఇంటికి చేరాలి. అందున కొత్త ప్రదేశం, ఆ ఇల్లు కనుక్కుంటామంటావా? అనుమానంగా అడిగాడు భార్యను. లేని ఓపిక తెచ్చుకుని వడివడిగా అడుగులు వేయసాగారు ఆ వృద్ధ దంపతులు. బయలుదేరే ముందు సంచిని ఒకసారి తడిమి చూసుకుంది సీతమ్మ. టౌను పొలిమేర చేరేసరికి బాగా చీకటి పడింది. ఎటెళ్లాలో తెలియక జేబులో అడ్రస్ కాగితం తీసి పక్కనున్న కొట్టతనికి చూపించాడు. అబ్బో, అడ్రస్ ఇక్కడికి చాలా దూరం తాత, ఊరికి అటువైపు ఉంటుంది అన్నాడు ఆయన. ఎలా వెళ్ళాలయ్యా అక్కడికి? కంగారుగా అడిగాడు రంగయ్య. ఆటోలో వెళితే గంట పడుతుంది. ఎలా వెళతారు? అడిగాడు కొట్టతను. నడుస్తామయ్యా ధీమాగా అన్నాడు రంగయ్య. ఏంటి అంత దూరం నడుస్తారా? ఆశ్చర్యపోయాడు కొట్టతను. ముప్పై మైళ్ళు నడిచొచ్చాము, ఆ కాస్త దూరం నడవలేమా అన్నాడు రంగయ్య. తాతొకట నేను ఒకటి చెబుతాను వింటారా? ఈ రాత్రి వేళ మీరు వెళ్ళలేరు, కానీ ఆ పై వీధిలో చిన్న లాడ్జీ ఉంది, రాత్రి అక్కడే పడుకుని తెల్లారాక వెళ్ళండి అంటూ సలహా ఇచ్చాడు ఆయన. ఎంతవుతుంది బాబు? రంగయ్య గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఎంతని చెబుతాడో అని. చిన్న లాడ్జీ ఐదు వందలు అవుతుంది, చాలా దూరం నుండి వస్తున్నారు, పైగా పెద్దవాళ్ళు, నేను చెప్పింది చేస్తే మంచిది అన్నాడు కొట్టు మూసేస్తూ. ఐదు వందలా అనుకుంది సీతమ్మ. ఏమి చేయాలో తెలియక అటు ఇటు చూసింది. దూరంగా ఓ ఇంటి ముందు అరుగు కనబడింది. అదృష్టంగా దాని పక్కన బోరింగు పంపు కూడా ఉంది. అయ్యా, నేను ఒక ఉపాయం చెబుతాయిను. అదిగో అక్కడ ఒక అరుగుంది, దాని పక్కన బోరింగు కూడా ఉంది. ఈ రాత్రికి అక్కడ గడిపి తెల్లారక ముందే బయలుదేరుదాము అంది. సరేలే, ఐదు వందలు ఎక్కడ పెడతాము అంటూ ఆ పంపు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని సంచిలో ఉన్న జొన్న సంగటి ముద్ద చెరోసగం తిని అరుగుపై పడుకున్నారు. ఆకాశంలో చందమామను చూసి పదకొండై ఉంటుందనుకున్నాడు. కాలువలో దోమలతో కుక్కల అరుపులతో రాత్రంతా కంటి మీద కునుకు లేదు వాళ్లకు. తెల్లారక ముందే లేచి ముఖం కడుక్కుని బయలుదేరారు. ముప్పై మైళ్ళ నడవడం, అరుగు మీద ముడుచుకు పడుకోవడంతో మోకాళ్ళు అస్సలు సహకరించడం లేదు. అయినా ఆగకుండా రెండు గంటలు నడిచారు, మధ్య మధ్యలో అడ్రస్ అడుక్కుంటూ. సీత అదిగో అక్కడ టీ కొట్టు ఉంది, టీ తాగుదాం. చెరో కప్పు టీ తాగి, బాబు అడ్రస్ ఎక్కడా అని అడిగాడు. అదిగో తాత, ఇక్కడి నుండి మూడో ఇల్లు, పసుపు రంగు వేసుందే అదే చూపించాడు. ఇద్దరి ముఖాల్లో సంతోషం వెల్లివిరిసింది. హుషారుగా అడుగులు వేస్తూ వెళ్ళి ఇంటి ముందు నిలబడ్డారు. పెద్ద ఇల్లు, ఇంటి ముందు తోట రంగురంగుల పూలతో కళకళలాడుతూ ఉంది. ఇంట్లో ఎవరూ ఉన్నట్టు లేరు. ఎదురుగా గేటు దగ్గరున్న గుర్కాను, అయ్యా ఈ ఇంట్లో ఎవరూ లేరా? వాళ్ళ తీరును చూసి, ఎవరు మీరు? డాక్టర్ గారు ఈ వేళలో ఇక్కడెందుకుంటారు? ఆసుపత్రి పని అయితే అక్కడికి వెళ్ళండి అన్నాడు. ఆసుపత్రి పని కాదయ్యా, ఓ పాలి ఆయన్ని చూద్దామని ఊరు నుండి వచ్చాము అన్నాడు రంగయ్య చేతులు నలుపుకుంటూ. డాక్టర్ గారు వాళ్ళు సాయంత్రానికి వస్తారు, ఇప్పుడు రారు అంటున్న అతనితో, ఆయన కూతురు కూడా ఆసుపత్రిలోనే ఉంటుందా? అమాయకంగా అడిగాడు. బేబీనా? ఆసుపత్రికి ఎందుకు వెళ్తుంది? అదిగో అక్కడ కనబడుతున్న బడిలో ఉంటుంది అన్నాడు. ఆశగా అటుకేసి చూసి వడివడిగా అడుగులు వేశారు. ఏయ్, ఎవరు మీరు? ఎందుకలా తొంగి తొంగి చూస్తున్నారు అంటూ లాఠీ చూపించాడు ఆ గేట్మెన్. అయ్యా, ఇక్కడ డాక్టర్ గారు అమ్మాయి చదువుతుందంటగా. అయితే మీరెవరు? పెద్ద పెద్దగా అరిచాడు గేట్మెన్. అంతలో లోపల నుండి సూపర్వైజర్ వచ్చి ఏంటా గొడవ అని అడిగాడు. సార్, వీళ్ళు డాక్టర్ గారి పాప గురించి అడుగుతున్నారు, ఒకసారి చూపిస్తే చూసి వెళ్తారట అన్నాడు. ఇలాంటి వాళ్లే పిల్లలను ఎత్తుకెళ్లేది వెనక నుంచి ఎవరో అన్నారు. ఎందుకైనా మంచిది, పోలీసులను పిలవండి ఇంకెవరో సలహా ఇచ్చారు. అదేమీ పట్టించుకోకుండా ముసలి వాళ్ళిద్దరూ బడి లోపలికి తొంగి చూస్తూనే ఉన్నారు. ఎవరో ఫోన్ చేసినట్టున్నారు. పది నిమిషాల్లో పోలీస్ వ్యాను బడి ముందు ఆగింది. ఎస్ఐకి సంగతి వివరించారు బడి యాజమాన్యం. ముసలి వాళ్ళిద్దరినీ చూసి నోరెళ్లబెట్టారు పోలీసులు. వీళ్ళ అన్నాడు ఎస్ఐ. ఏంది బాబు, మేమేమీ చేయలేదు, డాక్టర్ గారి పాపని ఓ పాలి చూసిపోదామని అంటుండగానే ముసలివాడని చూడకుండా లాఠీతో అతని వీపు మీద దెబ్బ వేసి, ఎందుకురా ముసలోడా, చిన్నపిల్లతో మీకేం పనిరా అన్నాడు కర్కశంగా. గొల్లు గొల్లున ఏడుస్తూ, అయ్యా కొట్టకండి, ముసలోడు చచ్చిపోతాడు అంటూ రంగయ్యను గట్టిగా వాటేసుకుంది సీతమ్మ. విషయం తెలుసుకుని కంగారుగా డాక్టరు అతని భార్య వచ్చారు. వీళ్ళే సార్ పాప గురించి వాకబు చేస్తున్నారు. వీళ్ళ అంత ముసలివాళ్ళు పిల్లలను ఎత్తుకుపోతారంటే నమ్మలేము అన్నట్లుగా చూశాడు డాక్టరు. కొడుకుని చూసి, అయ్యా ముసలోడిని కొట్టొద్దని చెప్పు అంటూ అతని కాళ్లపై పడిన ముసలామెను లేపి, మా పాపను గురించి ఎందుకు అడుగుతున్నారు అడిగాడు డాక్టరు. ఏం చెప్పాలో తెలియక తికమక్కగా చూశారు వాళ్ళు అతన్ని. ముసలితనమే కాకుండా మురికిగా ఉన్న వాళ్ళిద్దరినీ ఎక్కడో చూసినట్లు అనిపించింది డాక్టర్ రాజశేఖర్కి. అంత ఎత్తు ఎదిగినా కొడుకు లీలగా గుర్తున్నాడు వాళ్ళకి. ఆ పరిస్థితుల్లో అతన్ని కొడుకని చెప్పే ధైర్యం లేకపోయింది వాళ్ళకి. వణికిపోతున్న వాళ్ళని అలా చూసేసరికి పాపం అనిపించింది రాజశేఖరం భార్య డాక్టర్ పావనికి. మా పాపని ఎందుకు అడుగుతున్నారమ్మా ఆప్యాయంగా అడిగింది పావని. మేము చెరుకుపాలెం నుండి వచ్చాము అంది సీతమ్మ. చెరుకుపాలెం నుండి వస్తే ఏమిటి అన్నట్టు చూసింది డాక్టర్ పావని. కానీ ప్రధానోపాధ్యాయురాలతో మాట్లాడుతున్న డాక్టర్ రాజశేఖర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఎవరు మీరు? వాళ్ళని పరీక్షగా చూస్తూ అడిగాడు. అయ్యా రాజులు అంటున్న తల్లిని అమ్మ అంటూ ఆమెను గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు. అతని కళ్ళు వర్షించసాగాయి. దూరంగా బెంచి మీద కూర్చున్న రంగయ్య అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి వాళ్ళిద్దరినీ తన చేతులతో చుట్టేశాడు.
మమ్మీ డాడీ వచ్చారని పరుగున వచ్చేసింది బేబీ నవ్య. అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. కొడుకు, కోడలు, మనవరాల్ని కన్నార్పకుండా తృప్తిగా చూసుకున్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత తల్లిదండ్రులను చూసిన రాజశేఖర్ మనసు సంతోషంతో నిండిపోయింది. రాత్రి నిద్రపోకుండా ఆలోచిస్తున్న భర్తను, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు? మీ అమ్మా నాన్నల గురించా? అడిగింది పావని. ఎన్ని సంవత్సరాలు గడిచాయి పావని. ఇంటి నుండి పారిపోయి వచ్చిన తర్వాత నేను మా ఇంటిని గురించి కానీ అమ్మా నాన్నల గురించి కానీ ఆలోచించలేదు. అసలు వాళ్ళు ఉన్నారో లేరో అని కూడా తలచలేదు. ఇరవై ఐదేళ్లు గడిచాయి. చదువుకోమంటే పొలం పనికెళ్తానన్నానని మా నాన్న కొట్టాడు. అంతే, ఇంటి నుండి పారిపోయి వచ్చాను. అదృష్టవశాత్తు మీ నాన్నగారు నన్ను చేరదీసి ఏ చదువైతే వద్దనుకుని ఇంటి నుండి పారిపోయి వచ్చాను అదే చదువు చెప్పించి నన్ను డాక్టర్ని చదివించడం, నిన్నిచ్చి పెళ్లి చేయడం అంతా యాదృచ్ఛికంగా జరిగిపోయాయి. టౌన్లో సౌకర్యాలు, మీ అమ్మా నాన్న ప్రేమ నన్ను మా ఇంటి గురించి ఆలోచించనివ్వలేదు. ఇన్నాళ్లకు మా అమ్మా నాన్నకు నేను ఎందుకు గుర్తొచ్చినట్టు? పాపం వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది అంటున్నప్పుడు అతని కళ్ళు చెమ్మగిల్లాయి. రాజులు, ఇక మేము బయలుదేరుతాము అంటున్న రంగయ్య గొంతు జీరబోయింది. మన ఊళ్ళో శివయ్య ఈ ఊరు వచ్చినప్పుడు నీ ఆసుపత్రి గోడపై మన ఇంటి పేరుతో ఉన్న నీ పేరు చూసి నీ గురింపు వా గురించి వాకబు చేశాడట. అక్కడి నుండి వచ్చిన వెంటనే నీ సంగతి మాతో చెప్పాడు. నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అన్నాడు మళ్ళీ. రాజులు, మేము బతికుండగా నిన్ను చూస్తామనుకోలేదు. నిన్ను చూడాలని మనసు ఆరాటపడ్డది. ఇంతకాలం పైసా పైసా కూడబెట్టి నీ కూతురికి ఇవిగో ఈ బంగారు గాజులు చేయించాము. అమ్మడికి ఇచ్చిపోదామని వచ్చాము అంటున్న అంతసేపు సీతమ్మ కళ్ళలో ప్రేమ నీళ్ల రూపంలో జాలువారింది. గాజులు తీసి మనవరాలి చేతులకు తొడిగింది. అమ్మ, ఊర్లే మీ ఇద్దరే ఎందుకు, ఇక్కడే ఉండిపోండి అప్పటికి అంది వందోసారి అనడం. ఇక్కడే ఉండండి అత్తయ్య అంది పావని అత్తగారి చేతులు పట్టుకుని. వద్దు తల్లి, ఈ పట్టణ జీవితం మాకు కొత్త. వీలైనప్పుడు ఒక పాలి మన ఊరు రండి. రాజులు జాగ్రత్త అంటూ ఆ ముసలి తల్లిదండ్రులు చెయ్యి చెయ్యి పట్టుకుని నడుస్తుంటే తనను తాను సంభాళించుకోలేకపోయాడు అతను. అమ్మా ఉండండి, మిమ్మల్ని బస్ ఎక్కిస్తాను అని ఇన్నేళ్లకు నన్ను ఎత్తుకుంటూ వచ్చిన మిమ్మల్ని ఎలాగైనా నా దగ్గరే ఉండడానికి ఒప్పిస్తాను మనసులో అనుకుంటూ హడావుడిగా కారు దగ్గరికి.